Welcome to CJ TV. ప్రతిరోజు మనం వివిధ ప్రముఖ దినపత్రికల్లో వచ్చేటువంటి cinema పేజీ వార్తల్ని తెలుసుకుంటున్నాం కదా. అదే క్రమంలో ఈరోజు cinema పేజీలో ఏముందనేది తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క ఎపిసోడ్ స్టార్ట్ అయ్యే ముందుగా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. ప్రతిరోజు కూడా ఎవ్రీ డే cinema అప్డేట్స్ మీకు అందించే ప్రయత్నం చేస్తాను. తప్పకుండా కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేయండి. అలానే అక్కడ ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం ద్వారా మా యొక్క న్యూస్ ఎప్పుడైనా సరే రాగానే వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు మిస్ కాకుండా చూసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అలానే బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఇక మనం ప్రధాన వార్తల్లోకి వెళ్దాం. ముందుగా సాక్షి cinema పేజీలో cinema varthalu ఏమున్నాయో చూద్దాం. పెద్ది పెద్ద ఫైట్. Ram Charan హీరోగా నటిస్తున్న పాన్ ఇండియా చిత్రం పెద్ది. Buchi Babu Sana దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రంలో Janhvi Kapoor హీరోయిన్ గా నటిస్తుండగా శివరాజ్ కుమార్, జగపతి బాబు, దివ్యేందు శర్మ ఇతర కీలక పాత్రలు పోషిస్తున్నారు. మైత్రి మూవీ మేకర్ సుకుమార్ రైటింగ్ సమర్పణలో వృద్ధి సినిమాపై వెంకట సతీష్ కిలారు నిర్మిస్తున్న ఈ చిత్రానికి షూటింగ్ భాగ్యనగరంలో శరవేగంగా జరుగుతోంది. ఈ షెడ్యూల్లో భాగంగా రైలులో చిత్రీకరిస్తున్న పెద్ది ఫైట్ లో విలన్లను రఫాడిస్తున్నారు Ram Charan. పెద్ది కోసం హైదరాబాద్లో ప్రొడక్షన్ డిజైనర్ అవినాష్ కొల్లా అద్భుతంగా వేసిన సెట్లో భారీ యాక్షన్ సన్నివేశాన్ని చిత్రీకరిస్తున్నారు. ఇండియన్ యాక్షన్ సినిమాల ప్రమాణాన్ని పెంచేలా హై బడ్జెట్తో రూపొందిస్తున్న ట్రైన్ ఎపిసోడ్ ఇది. ఈ ఎపిసోడ్లో Ram Charan తన కెరీర్లోనే అత్యంత రిస్క్ స్టంట్స్ చేస్తున్నారు. పుష్ప 2 చిత్రంలో తన వర్కింగ్ స్టైల్తో ఆకట్టుకున్న నభాకాంత్ మాస్టర్ ఈ యాక్షన్ సీక్వెల్ కు కొరియోగ్రఫీ చేస్తున్నారు. ఈ యాక్షన్ ఎపిసోడ్ చిత్రీకరణలో నేటితో ముగుస్తుంది. మార్చి 27న పెద్ది సినిమాని ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ చేస్తున్నామని యూనిట్ తెలిపారు. ఏదైతే Ram Charan సంబంధించినటువంటి యొక్క వార్త cinema సంబంధించి పెద్దికి ఎంత పెద్ద హైప్ క్రియేట్ అయిందో మీకు తెలియదు కాదు. సో దీనికి మల్టిపుల్ రీజన్స్ అయితే ఉన్నాయి. ముఖ్యంగా త్రిబుల్ ఆర్ తర్వాత అని చెప్పచ్చు. త్రిబుల్ ఆర్ తర్వాత Ram Charan చేస్తున్న సోలోగా చేస్తున్నట్టు అంటే cinema పెద్ది. అలానే సానా బుచ్చిబాబు సుకుమార్ దగ్గర అసిస్టెంట్గా చేసినటువంటి బుచ్చిబాబు ఫస్ట్ cinema ఉప్పెనతోటి మంచి డైరెక్టర్గా పేరు తెచ్చుకున్నారు. ఇదే క్రమంలో పెద్దిలో చేసినటువంటి cinema బుచ్చిబాబు సెకండ్ మూవీని పెద్ద స్టార్ కాస్ట్ తోటి, పెద్ద కాంబినేషన్ ఆఫ్ స్టార్స్ తోటి చేస్తున్నటువంటి cinema. స్టార్స్ అంటే ఒక విధంగా చెప్పండి ఏఆర్ రెహమాన్ లాంటి స్టార్ మ్యూజిక్ డైరెక్టరు, Ram Charan, Janhvi Kapoor, అదేవిధంగా టోటల్ యూనిట్ కూడా మొత్తం రత్నవేలు ఫోటోగ్రఫీ, ఇలా మంచి టెక్నీషియన్స్ తోటి అద్భుతంగా చేస్తున్నారు. దీని యొక్క గ్లిమ్స్ ఏవైతే రిలీజ్ అయినాయో ఆ Ram Charan బ్యాట్ తోటి క్రికెట్ ఆడేటువంటి స్టైల్ ఏదైతే ఉందో అది చూసాం మనం. ఐపీఎల్లో కూడా ఇంటర్నేషనల్ స్టార్స్ కూడా దాన్ని ఫాలో అయ్యారు. సో ఈ యొక్క ఇంటర్నేషనల్ క్రేజ్ అయితే వచ్చింది పెద్దికి. ఇక పెద్ది సంబంధించి ఆ రగ్గడ్ లుక్లో Ram Charan ఇచ్చేయటం, ముక్కుకి పోగుతోటి గడ్డంతోటి Ram Charan మాత్రం చాలా ఆకట్టుకునే లుక్లో అయితే ఉన్నారు. సో ఇవన్నీ కలిసి Ram Charan కి ఒక పెద్ద హిట్ రాబోతుంది అనేటువంటిది మాత్రం సంకేతాలు తెలుస్తూ ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఇంకా టైం చాలా ఎక్కువ ఉంది, ఒక 9 months period అయితే ఉంది. ఎందుకంటే మార్చి 27న ఈ సినిమాని రిలీజ్ చేద్దాం అనుకుంటారు. అంటే ఒకటి అడ్వాంటేజ్ అంటే మార్చి, ఏప్రిల్, మే అంతా కూడా మార్చి ఎగ్జామ్స్ అంతా ఎండ్ అయ్యే టైము, ఏప్రిల్ నుంచి మే అంతా హాలిడేస్ ఉండేటువంటి ఇది హాలిడేస్ మూడ్లో ఉంటారు కాబట్టి ఇక లాంగ్ రన్ అటువంటి దాన్ని దృష్టిలో పెట్టుకొని ముందుగానే ఆ యొక్క టైం స్లాట్ని బ్లాక్ చేసినట్టుగా మనం చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా కూడా ఇండస్ట్రీలో ఒక మంచి హిట్ రాబోతున్నటువంటి సూచనలు మాత్రం ఈ యొక్క వార్తలు చూస్తుంటే మాత్రం అనిపిస్తూ ఉంది. ఏదేమైనా all the best to the total team of Peddi.
ఇక కథే నన్ను డైరెక్ట్ చేస్తుంది దర్శకుడు sekhar kammula. నా కెరీర్లోని మ్యూజికల్ లవ్ స్టోరీ చిత్రాలు బ్లాక్ బస్టర్గా నిలిచాయి. దీంతో నాపై ఓ మార్క్ పడింది. కానీ కథకు ఏం కావాలో అదే చేశాను. లీడర్ చాలా నిజాయితీగా చెప్పిన కథ. ఆ కథలో లవ్ స్టోరీ, మంచి పాటలు పెట్టాలనుకోలేదు. హ్యాపీ డేస్ కాలేజీ స్టోరీ కాబట్టి కాలేజీ స్టోరీలానే ట్రీట్ చేశాను. కుబేరా cinema కూడా అంతే. ఈ కథకు కావాల్సిందే చేశాను. చెప్పాలంటే నేను కథకు డైరెక్ట్ చేయడం కాదు, కథే నన్ను డైరెక్ట్ చేస్తుంది అని అన్నారు దర్శకుడు sekhar kammula. Dhanush, nagarjuna హీరోలుగా నటిస్తున్న చిత్రం కుబేరా. rashmika mandanna జిమ్. సో ఇది దీనికి సంబంధించినటువంటి కుబేరా సినిమాలో ముంబై నేపథ్యంలో సాగుతుంది. తెలుగు, తమిళ భాషల్లో ఈ cinema చిత్రీకరించాం. ఒక సూపర్ రిచ్ ప్రపంచం, ఇంకొకటి అట్టడుగున ఉండే ప్రపంచం, ఇలా రెండు విభిన్నమైన ప్రపంచాలను ప్రేక్షకులు చూస్తారు. తనకు ఏమీ వద్దని, ఏ ఆశ లేదని ఒక బెగ్గర్, ఈ ప్రపంచంలోని అన్నీ తనకే కావాలనుకునే ఒక బిలియనీర్ మధ్య ఉండేటువంటి కాన్ఫ్లిక్ట్ ఈ సినిమాలో ఆసక్తికరంగా ఉంటుంది. సింపుల్గా చెప్పాలంటే బెగ్గర్ వర్సెస్ బిలియనీర్. ఈ తరహా కథలను చెప్పినప్పుడు పేదవారే గెలుస్తుంటారు. కానీ అది ఎలా ప్రజెంట్ చేశాం అన్నది ఈ సినిమాలో చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఎమోషనల్ థ్రిల్లర్గా ఉంటుంది cinema. మనం, ఊపిరి వంటి సినిమాల్లో డిఫరెంట్ వేరియేషన్స్ ఉన్న పాత్రలో nagarjuna గారు నటించారు. కుబేరలో కూడా ఆయన కొత్తగా కనిపిస్తారు. ఈ సినిమాలోని పాత్రలో ఆయన ఇమిడిపోయిన తీరు అద్భుతం. ఇక ఈ చిత్రంలోని దేవా పాత్రలో Dhanush సూపర్గా నటించారు. Dhanush బెగ్గర్గా కనిపిస్తారు. దేవా పాత్రలో Dhanush గారిని తప్ప ఆడియన్స్ మరొకరిని ఊహించుకోలేరు. rashmika mandanna తన యాక్టింగ్తో ఈ ఆడియన్స్ని సర్ప్రైజ్ చేస్తుంది. బాలీవుడ్ నటుడు జిమ్ సర్ఫ్కు తెలుగులో రాకపోయినా తెలుగులో డైలాగ్స్ను బట్టి పట్టి మరీ చక్కగా చెప్పారు. నా గత చిత్రాల్లో పోలిస్తే నా మార్క్ కుబేరా సినిమాలో పదింతలు ఎక్కువగా ఉంటుంది. నా 25 ఏళ్ల జర్నీని చూస్తున్నప్పుడు ఎమోషనల్గా అనిపిస్తుంది. నా స్నేహితుల దగ్గర డబ్బులు తీసుకుని సినిమాలు తీసిన రోజులు నాకు ఇంకా గుర్తున్నాయి. కానీ ఎక్కడా ఎదురు దెబ్బలు తగలేదు. అది నా అదృష్టం. సినిమాల లాభాల విషయానికి కూడా నాకు ఇంత పర్సంటేజ్ కావాలని ఎప్పుడూ అడగను. పారితోషికం తీసుకున్నాను అంతే. దీనివల్ల చాలా నష్టపోయాను. అయినా బాధ లేదు. ప్రేక్షకుల ప్రేమే నాకు ముఖ్యం. నా కథలన్నీ, నా జీవితం, నేను చూసిన, నాకు తారసపడిన వ్యక్తుల జీవితాల్లో నీ వారివే. ఇక లీడర్ను సీక్వెల్గా ఆలోచన ఉంది. కానీ ఇప్పటి రాజకీయ వ్యవస్థలో ప్రజల్లో మార్పులు వచ్చాయి. ఏదైనా స్ట్రాంగ్ పాయింట్ను పట్టుకోవాలి. ఇక నానితో చేసే cinema వర్క్ జరగాల్సి ఉంది.
నిజానికి ఓపెన్గా ఫ్రాంక్గా చెప్పాలి అంటే sekhar kammula తర్వాత తెలుగు cinema, sekhar kammula కంటే ముందు తెలుగు cinema అని చెప్పచ్చు. ఇది నేను కొద్దిగా మీకు వినడానికి కొద్దిగా ఎక్కువ చెప్తున్నా అనుకోవచ్చు, కానీ నాకు ఉన్నటువంటి ఐడియా ప్రకారం ఏంటంటే sekhar kammula కంటే ముందు cinema ఇండస్ట్రీకి వచ్చే వాళ్ళ పరిస్థితి ఒక రకంగా ఉంటే మైండ్ సెట్, sekhar kammula తర్వాత ఒక ఎడ్యుకేటెడ్, ఒక ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్, ఒక ఎన్ఆర్ఐ కూడా cinema మీద ప్యాషన్ తోటి తన అద్భుతమైన కెరియర్ని, ఇన్కమ్ని వదిలేసి సినిమాలో రావడం, cinema అనే మీడియా ద్వారా వాళ్ళు చెప్పాలనుకున్న దాన్ని చాలా గట్టిగా బలంగా సమాజానికి చెప్పచ్చు అనేటువంటిది మాత్రం ఖచ్చితంగా sekhar kammula నుంచే మొదలైందని మాత్రం నేను చెప్పవచ్చు. అంతకంటే ముందు కూడా చదువుకున్న వాళ్ళు లేరా అంటే ఉన్నారు, కానీ ఆ sekhar kammula మాట్లాడే తీరు కానీ అది కానీ అసలు ఇతను ఈ cinema ఇండస్ట్రీకి సెట్ అవుతాడా అని చాలామంది అనుకున్నారు. అంతకుముందు ఎలా ఉందంటే సినిమాలు చూసి మాస్ పీపుల్, పెద్దగా ఎడ్యుకేషన్ లేని వాళ్ళు, cinema చదువులో వెనకబడిన వాళ్ళు, ఉదయం చెప్పాలంటే అల్లు అరవింద్ కూడా ఒకసారి చెప్పారు, వాళ్ళ ఫ్రెండ్ ఎవరో మా అబ్బాయి ఆవారాగా తిరుగుతుంటే ఎందుకు పైన రాకుండా తిరుగుతుంటే తీసుకెళ్ళి సినిమాలో తీసుకెళ్ళండి రా అని చెప్పేసి అన్నాడు నాతో అని చెప్పేసి అన్నారు. అంటే ఆ విధమైన ఒపీనియన్ అనేది సమాజంలో ఉండేది. తర్వాత తర్వాత అంటే sekhar kammula తర్వాత అందరూ ఎడ్యుకేటెడ్స్ కూడా ఇప్పుడు మనం చూసామంటే హరీష్ శంకర్ కానివ్వండి, వంశీ పైడిపల్లి కానివ్వండి, సో ఇప్పుడు వచ్చేటువంటి నవతరం దర్శకులందరూ కూడా మంచి ఎడ్యుకేటెడ్ అయి ఉండి సినిమాల మీద, హాలీవుడ్ సినిమాల మీద, cinema టెక్నాలజీ మీద మంచి అవగాహనతో వస్తున్నారు. ఈ విధంగా cinema ఇండస్ట్రీ మొత్తం కూడా డైరెక్టర్లు కానీ, ప్రొడ్యూసర్స్ కానివ్వండి, టెక్నీషియన్స్ కూడా మంచి టెక్నికల్ వాల్యూస్ తోటి వస్తున్నారు. ఇప్పుడు రత్నవేలు తీసుకోండి, డిప్లొమా ఇన్ ఫైన్ ఆర్ట్స్లో ఫిలిం టెక్నాలజీలో ఆయన డిప్లొమా చేశారు, బ్యాచిలర్ ఆఫ్ ఫిలిం టెక్నాలజీ చేశారు ఆయన. సో ఇలా ఎడ్యుకేటెడ్స్, మంచి టెక్నికల్ వాల్యూ ఉన్న వాళ్ళు రావడం వల్లే ఈరోజు మన తెలుగు cinema ప్రపంచ స్థాయికి వెళ్ళింది అంటే దానికి కారణం ఇలాంటి టెక్నీషియన్స్ వల్లే. అంటే ఖచ్చితంగా ఒక ఫ్యూచర్లో మన తెలుగు సినిమా రంగం గుర్తుంచి పెట్టుకోవాల్సినటువంటి దర్శకుల్లో sekhar kammula ఒక్కడని చెప్పడానికి నేను ఎటువంటి కూడా వెనకాడను. నిజంగా ఇలాంటి వాళ్ళు కావాలి. నిజంగా మీరు sekhar kammula ఇంటర్వ్యూస్ ఒకసారి మీరు చూస్తే మీకు అర్థమవుతుంది ఎంత సిన్సియర్గా ఆయన cinema కోసం వర్క్ చేస్తాడనేది. నాకు మాత్రం నచ్చినటువంటి నెంబర్ 1 అని చెప్పొచ్చు. అంటే క్రియేటివ్ సైడ్ అంటే డిఫరెంట్గా ఉన్నా కూడా క్రియేటివిటీతో పాటుగా జెన్యున్గా కనిపించేటువంటి వ్యక్తుల్లో sekhar kammula ఒకరు.
సో ఆయన చేసే ప్రయత్నం ఏదైనా సిన్సియర్గా దాని మీద ఎఫర్ట్స్ పెడతారు. ఆయన అనుకున్న పాయింట్ని ఏ విధంగా ప్రజెంట్ చేయాలనేది ఆలోచిస్తారు తప్పించి వేరే ఏవి కూడా ఆయన ఆలోచించారనేది నాకు తెలుసు. ఈ యొక్క ఇంటర్వ్యూ ఏదైతే ఉందో దీని ద్వారా కూడా మరోసారి అదే విషయం రుజువైంది. ఏదేమైనా sekhar kammula లాంటి సిన్సియర్గా ఎఫర్ట్స్ పెట్టే వాళ్ళ యొక్క ప్రాజెక్ట్స్ సూపర్ సక్సెస్ కావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను, మీరు కోరుకోండి. ఖచ్చితంగా cinema లవర్స్ అందరూ కూడా కోరుకోవాలి. ఆ కుబేరా ఒక డిఫరెంట్ cinema అయిపోతుంది. కాన్సెప్ట్ ఓరియంటెడ్గా ఆయన ముందే చెప్పారు, ఒక బిచ్చగాడికి ఒక బిలియనీర్కి మధ్య ఉన్నటువంటి కాన్ఫ్లిక్ట్ ఏదైతే ఉందో దాన్ని ప్రధానంగా తీసుకున్నాను. దాన్ని ప్రజెంట్ చేసే విధానం అనేది మీరు ఒకటి చూడండి, Dhanush బక్కపలచగా కొద్దిగా బిలో పావర్టీ లైన్లో ఉన్నటువంటి వ్యక్తిలాగా కనిపిస్తారు. ఆయన పర్సనాలిటీ ఆయన తగ్గట్టుగా ఆయన్ని ఎంచుకోవటం. nagarjuna గారి గురించి మాకు తెలుసు, గోల్డెన్ స్పూన్తో పుట్టిన nagarjuna గారు లైఫ్ స్టైల్ ఎలా ఉండేది తెలుసు. సో ఆయన్ని ఆ రిచ్ మ్యాన్గా nagarjuna గారిని తీసుకోవటం, ఈ రెండు కూడా మనకు ఆల్రెడీ ఆయన ఎస్టాబ్లిష్ కూడా అయ్యాడు. దీంట్లో మన ఊపిరి సినిమాలో ఆయన ఎస్టాబ్లిష్ అయ్యారు, ఆయన ఒక రిచ్ పర్సన్గా. సో ఆ బయట జనాలకు కూడా తెలుసు, అక్కినేని నాగేశ్వరరావు గారి కొడుకు అనే విషయం తెలుసు. సో ఆ యొక్క ఇమేజ్ ఏదైతే ఉందో ఆ ఇమేజ్కి తగ్గట్టు ఉన్నటువంటి క్యారెక్టర్స్ తీసుకుని అద్భుతంగా ఈ cinema తీశారు అని మాత్రం నాకు అనిపిస్తూ ఉంది. ఈ క్రమంలో ఈ cinema రేపు రిలీజ్ అవుతా ఉంది. రిలీజ్ అయ్యేటువంటి ఈ cinema ఖచ్చితంగా బ్లాక్ బ్లాస్టర్ cinema హిట్ కావాలని చెప్పేసి కోరుకుందాం.